ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ వేదికను కల్పించి మనకు భగవద్గీత పారాయణాన్ని జరుపుకుంటున్నందుకు దానికి సహకరిస్తున్న సృష్టికి మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు మనము సాంఖ్యయోగంలోని 41 నుండి తదుపరి శ్లోకాలు నేర్చుకుందాము. ముందుగా సాంఖ్యయోగంలోని 41వ శ్లోకం. మరి ముందు శ్లోకాలలో మనము స్వధర్మం అనేది ఏ విధంగా చేయాలి అనేది నేర్చుకున్నాము. మరి ఈ రోజు ఆ స్వధర్మంలో మనము బుద్ధి ఎలా ఉంచుకోవాలి అనేది నేర్చుకున్నాం. మరి ఆ బుద్ధి గురించి ఇంకా నేర్చుకుంటూ మరి ముందు శ్లోకాల్లోకి వెళ్దాము. సాంఖ్యయోగంలోని 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురునందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. సో ఇక్కడ వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన. వ్యవసాయాత్మిక బుద్ధి అంటే బుద్ధి అనేది నిశ్చయంగా ఉండడము, స్థిరంగా ఉండడం అన్నమాట. అలాంటి బుద్ధిని మనము వ్యవసాయాత్మిక బుద్ధి అంటాం. అదేంటి? ఏకేహ కురునందన, అది ఒకటే పాయింట్ మీద ఫోకస్డ్ గా ఉంటుంది. ఒకటే పాయింట్ మీద ఉండేదాన్ని మనము నిశ్చయంగా ఉండడము, స్థిరంగా ఉండడము అని చెప్పుకుంటాం. సో అది వ్యవసాయాత్మిక బుద్ధి గురించి ఇక్కడ కురునందన అంటే కురు వంశంకి చెందినవాడా ఓ అర్జున అని చెప్పి అర్జునుడితో చెబుతున్నాడు. నెక్స్ట్ లైన్ లో బహుశాఖ హ్యనంతాశ్చ. మరి ఏ బుద్ధి అయితే చాలా రకాలుగా, బహుశాఖ అంటే ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ఉండే బుద్ధి అనేది మనకి బుద్ధయో వ్యవసాయినాం, ఎన్నో రకాలుగా ఉండే బుద్ధి మనకు అవ్యవసాయినాం అంటే ఒక్క పాయింటెడ్ గా ఉండదన్నమాట. రకరకాలుగా పరిపరి విధాలుగా ఎన్నో శాఖలతో ఉంటుంది. అది అస్థిరమైన బుద్ధి అన్నమాట, ఒక్క దాని మీద ఉండదు. సో ఇక్కడ వ్యవసాయాత్మిక బుద్ధి ఒకటే ఉంటుంది, ఒకటే పాయింటెడ్ గా ఉంటుంది. అవ్యవసాయినాం అంటే నిశ్చయంగా ఉండని బుద్ధి పరిపరి విధాలుగా ఉంటుంది. బహుశాఖ అంటే ఎన్నో శాఖలతో ఉంటుంది అనేది చెప్పారనమాట. ఇక్కడ బుద్ధి అంటే ఏమని చెప్పుకున్నాము మనము? ఇంటలెక్ట్ అని చెప్పుకున్నాము. సో బుద్ధి అనేది ఏది చెబితే అది మనస్సు అనేది వింటుంది. మన మనస్సు ఎలా ఉంటుంది? మనకి ఏది నచ్చిందో అదే చేయాలి అనేది అనుకుంటుంది. కానీ బుద్ధి ఏదైతే గట్టిగా నమ్ముతుందో, ఏదైతే స్థిరంగా నమ్ముతుందో, మనసుకి ఒకవేళ అది ఇష్టం ఉన్నా లేకపోయినా బుద్ధి చెప్పినట్టుగా నడుచుకుంటుంది అనమాట. మరి సపోజ్ మనకి మనము మన క్యాజువల్ గా ఫ్రీగా ఎలా పడితే అలా ఉండడము, కూర్చోవడము, అది మనకు కంఫర్ట్ గా ఉంటుంది మన మనసుకి, అలానే ఉండాలి అని అనుకుంటాము. కానీ మనము ఫర్ సపోజ్ ఇప్పుడు క్లాస్లో క్లాస్ అటెండ్ అవుతున్నాం. క్లాస్ అటెండ్ అయినప్పుడు నువ్వు మంచిగా డిసిప్లిన్డ్ గా కూర్చోవాలి, డిగ్నిఫైడ్ గా కూర్చోవాలి, నీట్ గా కూర్చోవాలి, సిస్టమేటిక్ గా కూర్చోవాలి, ఎందుకంటే అందరు చూస్తున్నారు. ఇది అనేది మనకి మన బుద్ధి, మన ఇంటలెక్ట్ చెప్తుంది. సో మన మనసుకి నచ్చినా నచ్చకపోయినా అప్పుడు క్లాస్ లో ఏం చేస్తాము? డిసిప్లిన్డ్ గా కూర్చుంటాము. ఎందుకు అని అంటే మన ఇంటలెక్ట్, మన బుద్ధి నమ్మిందనమాట. మనము ఇప్పుడు క్లాస్ లో కూర్చున్నాము, భగవద్గీత నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా డిసిప్లిన్డ్ గా కూర్చోవాలి నువ్వు, నీకు ఇష్టమున్నా లేకపోయినా అనే నమ్మకం బుద్ధికి అక్కడ కలిగింది, బుద్ధికి ఉంది. కాబట్టి నీ మనస్సుకి అది నచ్చినా నచ్చకపోయినా నువ్వు డిసిప్లిన్ గా ఆటోమేటిక్ గా కూర్చుంటావు. లేదా అందరు చూస్తున్నారు, ఇది క్లాస్ కాబట్టి నేను ఇక్కడ డిసిప్లిన్ గానే కూర్చోవాలి, ఇష్టం ఉన్నట్టు కూర్చోవద్దు అనేది నీ బుద్ధి గట్టిగా నమ్మింది కాబట్టి నీ మనసు దానికి తగ్గట్టుగానే నడుచుకుంటుంది. సో నీ బుద్ధి ఎలా ఉంది అక్కడ? వన్ పాయింటెడ్ మీద ఉందన్నమాట. సో అది గట్టిగా నమ్మితే అదే ఖచ్చితంగా తీసుకొని దానికి తగ్గట్టుగానే నీ మనసు నడుచుకుంటుంది. సో వన్ పాయింటెడ్ గా ఉండాలి బుద్ధి అనేది చెప్తున్నారనమాట ఇక్కడ. సో అది ఎప్పుడైతే నీకు వన్ పాయింటెడ్ గా సింగిల్ గా ఉంటుందో అప్పుడు నీ మనస్సు కూడా దానికి తగ్గట్టుగానే ఫోకస్డ్ గా ఉంటుంది. ఎప్పుడైతే నీ బుద్ధి స్థిరంగా లేదో, ఆ ఏముందిలే అనే కొంచెం నమ్మకం దాని మీద లేదనుకోండి, ఇప్పుడు నీ క్లాస్ లో కూర్చోపోతే ఏమవుతుంది, నీకు దాని మీద నమ్మకం లేదు, క్లాస్లో గట్టిగా కూర్చోవాలి, డిసిప్లిన్గా కూర్చుంటేనే నువ్వు కరెక్ట్గా నేర్చుకుంటావు అనే నమ్మకం నీ బుద్ధికి లేదనుకో, మనస్సు మీద కంట్రోల్ ఉండదు. ఆబ్వియస్గా మనస్సు దానికి నచ్చినట్టే పోతుంది. అప్పుడు నీ బుద్ధి ఏంటి, రకరకాలుగా పరిపరి విధాలుగా ఉంటుంది. నేను ఇప్పుడు తర్వాత వీడియో ఆఫ్ చేసుకొని వింటాను ఏమవుతుందని అనుకుంటది, లేదా నేను సరిగ్గా కూర్చోకుండా వింటాను ఏమవుతది అనుకుంటుంది. రకరకాలుగా ఉంటుందన్నమాట. రకరకాలుగా ఉన్నప్పుడు అది స్థిరంగా ఉండదు. స్థిరంగా ఉండనప్పుడు మనస్సు కూడా దీని కంట్రోల్లో ఉండదు, దానికి ఇష్టం ఉన్నట్టుగా అది ఉంటుందన్నమాట. సో స్థిరంగా లేని బుద్ధి బహుశాఖ, ఎన్నో బ్రాంచెస్ తో ఉండి ఉంటుంది. కానీ అలా కాకుండా వ్యవసాయాత్మిక బుద్ధి అనేది ఒక్క పాయింటెడ్ గా ఉండి దాని ప్రకారంగా నడుచుకునే మనస్సు కూడా ఎప్పుడూ ఫోకస్డ్ గా ఉంటుంది. సో ఫోకస్డ్ గా ఉండాలి అని అంటే మనము వ్యవసాయాత్మిక బుద్ధితో అనేది ఉండాలి. మనకు వివేకానంద కూడా చెప్తారు, మీరు వివేకానంద కొటేషన్స్ లో చూసుకుంటే తన ఏం చెప్తారు, ఒకటే ఆలోచనని తీసుకోండి, ఒకటే ఆలోచనని తీసుకొని దానిలోనే జీవించండి, దానిలోనే దాని గురించే కలలు కనండి, అదే మీ లైఫ్ అయ్యేటట్టుగా జీవించండి, ఇంకా మిగతా ఆలోచనలన్నీ వదిలేయండి, అప్పుడు మీరు దానిని ఖచ్చితంగా అధిరోహిస్తారు అనేది మనకి వివేకానంద కొటేషన్స్ లో కూడా మనం నేర్చుకుంటాం. సో ఇక్కడ కూడా అక్కడ కూడా మనకి చెప్పేది అదే వ్యవసాయాత్మిక బుద్ధి గురించి, ఒక్కటే దాని గురించి తీసుకొని దానినే జీవితంగా అనుకొని ప్రతి క్షణం నువ్వు అందులోనే జీవిస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా దానిని సాధించగలుగుతావు. ఎందుకంటే నీ బుద్ధి ఒక్క పాయింటెడ్ గా ఉంది, నీ మనస్సు ఫోకస్డ్ గా ఉంది. అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఏం సాధించాలనుకుంటావో అది సాధిస్తావు. సో అది వ్యవసాయాత్మిక బుద్ధి అనేది ఇక్కడ. సో ఇక్కడ మరి మనము నెక్స్ట్ శ్లోకాలలో అలా లేకుండా ఉంటే ఏమవుతుంది అనేది మనము తెలుసుకుంటాం అన్నమాట. మరి ఒక్క దాని మీద ఉండాలి అని అంటే ఇక్కడ దేని మీద ఉండాలి అని అంటే మనకి ఆ దేవుడిని తెలుసుకునే మార్గం మీద, దేవుడి దగ్గరికి రీచ్ అయ్యే మార్గం మీద, దాని మీద మనకి సింగిల్ ఫోకస్డ్ గా ఉన్నాం అనుకోండి, సింగిల్ పాయింటెడ్ గా ఉన్నాం అనుకోండి, మన బుద్ధి మన మైండ్ ఎప్పుడు కూడా ఫోకస్డ్ గా ఉంటుంది. అలా కాకుండా మిగతా విషయాల పట్ల ఉన్నప్పుడు మనకి ఏం జరుగుతుంది అనేది మనకి నెక్స్ట్ శ్లోకాలలో మనము నేర్చుకుంటాము. భగవద్గీత సాంఖ్యయోగంలోని 32 మరియు 33 శ్లోకాలు.
యామిమాం పుష్పితాం వాచం ప్రవద్యంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తితి వాదినః. కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. యామిమాం పుష్పితాం వాచం ప్రవద్యంత్య విపశ్చితః వేదవాద రతాః పార్థ నాణ్యదస్థితి వాదినః. ఈ రెండు శ్లోకాలు కలిపి మనకి మీనింగ్ అర్థం చేసుకోవాలి. కామాత్మానః స్వర్గపర జన్మ కర్మ ఫలప్రద క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి. ఇక్కడ ఏంటంటే మనకి యామిమాం పుష్పితాం అంటే మనకి బయట కనిపించే ఎంతో అట్రాక్టివ్ గా కనిపించే విషయాల గురించి ఇక్కడ చెప్తున్నారనమాట. అలాగే వేదవాదరతాహ అంటే వేదాలలో కూడా చెప్పబడిన ఆ ఫలితం యొక్క ఇంపార్టెన్స్ గురించి, లేదా మనకి కర్మ చేయడం ద్వారా వచ్చే ఫలితం మీద ఉండే అట్రాక్టివ్నెస్ కానీ, దాని మీద ఉండే ఆసక్తి కానీ, మనకి అలాంటి విషయాల పట్ల ఉండే ఆసక్తి గురించి. మరియు నాణ్య దస్థితివాదినః అంటే మనకి ఏ కార్యం చేసినా కూడా దాని పట్ల మనకి ఏం ఫలితం వస్తుంది అనే దాని గురించి. నాణ్యదస్థిత అంటే స్వర్గం కంటే కూడా ఇక్కడ మనం ఏది చేసినా కూడా, మనము ఏ పని చేసినా కూడా మనము స్వర్గాన్ని పొందడం కోసమే చేస్తున్నాము అని అనుకోవడం, దానికంటే మించినది ఇంకా ఇంకొకటి ఏది లేదు అని అనుకోవడం అన్నమాట. కామాత్మానః స్వర్గపర అంటే కోరికలతో నిండినటువంటి మనస్సుతో మనము స్వర్గాన్ని ప్రాప్తించడం కోసమే జన్మ కర్మ ఫలప్రద. మనం ఈ జన్మలో చేసే ప్రతి కర్మలు కూడా దాని గురించే అదే అల్టిమేట్ గోల్గా భావించి దాని ప్రకారంగానే మనము కర్మలను చేస్తూ ఉండడం అన్నమాట. కర్మ ఫలాలను పొందాలని అనుకోవడము. క్రియా విశేష బహుళ భోగైశ్వర్య గతిం ప్రతి. మనం చేసే ప్రతి పనులు కూడా మనం ఆ భోగాలను పొందడానికి, మనము ఐశ్వర్యాలను పొందడానికి. తయా పహృత చేతసాం.
మనస్సు అనేది ఇంకా ప్రతిసారి ఎలా ఉంటుంది అని అంటే వీటి గురించి మనకు ఆ భోగాలను, ఐశ్వర్యాలను, అలాగే స్వర్గాలను పొందడానికి మనస్సు అనేది ప్రేరేపిస్తూ ఉంటుందన్నమాట. మనకి ఏ కార్యాలు చేస్తే మనకు అవి పొందుతామో మన మనస్సు కూడా దాని వైపే వెళ్తుంటుంది. మరి అది ఒక్క కార్యం చేస్తే మనం స్వర్గంకి రీచ్ అవుతామంటూ ఏది లేదు. ఏది చేస్తే స్వర్గం రీచ్ అవుతుంది అనేది పరిపరి విధాలుగా వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. అలాంటి బుద్ధి ఎలా ఉంటుంది అని అంటే అవ్యవసాయినాం, అంటే రకరకాలుగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఏది చేసినా కూడా మనము స్వర్గాన్ని పొందొచ్చేమో, కానీ ఆ స్వర్గం కూడా మనకి టెంపరరీయే. ఎందుకు అనంటే మనకి ఇక్కడ మనం స్వర్గం ఎప్పుడు పొందుతాము అంటే స్వర్గం అంటే ఎక్కడో ఉందనేది కాదు, ఇక్కడే ఉంటుంది. ఆ స్వర్గాన్ని మనం ఎప్పుడు అనుభవించగలుగుతామంటే మనం మంచి కార్యాలు చేసినప్పుడు ఆ స్వర్గాన్ని అనుభవించగలుగుతాం. మరి ఆ మంచి కార్యాల కోట మనకు అయిపోయింది అనుకోండి, మనం పొందిన మంచి ఫలితం అంతా అయిపోతే మళ్ళీ మనం నార్మల్గా అయిపోతాం. సో మళ్ళీ మనము స్టార్టింగ్ నుంచి మనము స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ దాన్ని ఆ పుణ్యం అంతా కూడబెట్టుకున్నప్పుడు మళ్ళీ స్వర్గం అనేది పొందుతాము. ఆ పుణ్యం ఎప్పుడైతే అయిపోతుందో ఆ స్వర్గం అనేది కూడా స్వర్గంలో నుంచి మళ్ళీ మామూలు స్థితిలోకి వస్తామన్నమాట. సో ఇలా సైకిల్ అనేది నడుస్తూనే ఉంటుంది. నీకు మంచి కార్యం చేసినప్పుడు స్వర్గం అనంటే నువ్వు ఇక్కడ ఈ జన్మలో మంచిగా ఆనందంగా ఉండగలుగుతావు. ఎప్పుడైతే ఆ పుణ్యం క్షీణించిందో మళ్ళీ నువ్వు మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయాల్సి వస్తుంది. సో అదొక సైకిల్ లాగా నీకు రిపీట్ అవుతూనే ఉంటుందన్నమాట. నువ్వు మంచి కార్యాలు చేస్తే ఓకే, నీకు మంచి తర్వాత కూడా నీకు మానవ జన్మనే లభించి నువ్వు మళ్ళీ తదుపరి కార్యాలు చేయడానికి కూడా యూజ్ అవుతుంది. కానీ అలా కాకుండా నువ్వు ఒకవేళ మంచి కార్యాలు చేయకపోతే నీకు మానవ జన్మ కంటే ఇంకా కింద జన్మలు లభిస్తాయి. మానవుడికి ఇంకా మిగతా జీవులకి తేడా ఏంటి? బుద్ధి ఉండడమే తేడా అన్నమాట. ఇంటలెక్ట్ అనేది మిగతా జంతువులకి, మిగతా పశు పక్షాదులకి ఉండదు, మానవుడికి మట్టుకే ఉంటుంది. ఆ ఇంటలెక్ట్ నువ్వు ఇలా పరిపరి విధాలుగా ఉన్న ఈ రకరకాల కార్యక్రమాలు చేయడం ద్వారా నువ్వు మంచిని సంపాదించినా కూడా, నువ్వు స్వర్గాన్ని పొందినా కూడా నీకు అది జస్ట్ ఎంతవరకు ఉపయోగపడుతుందంటే టెంపరీగానే ఉపయోగపడుతుంది. నువ్వు మళ్ళీ మానవ జన్మ తీసుకోవడానికి అన్నిటికంటే హైయెస్ట్ ఎవల్యూషన్ కలిగిన జీవి హ్యూమన్ కాబట్టి అది పొందడానికి మట్టుకే యూజ్ అవుతుంది. నువ్వు దానికి మించి నువ్వు రీచ్ అవ్వలేవు. దానికి మించి రీచ్ అవ్వడం అంటే ఆ సైకిల్ నుంచి బయటికి రావడం. సైకిల్ నుంచి బయటికి రావడం అంటే మళ్ళీ పుట్టుక లేదా మళ్ళీ మరణం. ఇదంతా ఒక సైకిల్. పుట్టినవాడు మరణిస్తాడు, మరణించేవాడు మళ్ళీ పుడతాడు అనేది మనం నేర్చుకున్నాం కదా ఇంతకు ముందు శ్లోకాలలో. ఆ సైకిల్ నుంచి బయటికి రావడం అనేది మనకి ఇంపార్టెంట్. కాకపోతే ఇక్కడ దేని గురించి చెప్తున్నారనంటే బయట ఏదైతే అట్రాక్టివ్గా కనిపిస్తుందో, ఏ పనులైతే నీకు అట్రాక్టివ్గా కనిపిస్తాయో, ఆ ఫలితాల మీద ఆసక్తితో ఉంటావో, నువ్వు ఎల్లప్పుడూ కూడా ఈ జన్మలో ఏ ఏ కార్యాలు చేస్తే నువ్వు స్వర్గాన్ని పొందుతావు, ఐశ్వర్యాన్ని ఎలా పొందగలుగుతావు, లేదా భోగాలను ఎలా పొందగలుగుతావు, నీకు నీ బుద్ధి అనేది ఈ విధంగానే వెళుతూ ఉంటుందన్నమాట. ఆ బుద్ధి ఎప్పటికీ కూడా నీకు స్థిరంగా ఉండదు, ఒక్క పాయింటెడ్ మీద ఉండదు. అవి బహుశాఖ, ఎన్నో శాఖలుగా ఉంటాయి అనేది చెప్తున్నారనమాట. నెక్స్ట్ శ్లోకం కూడా మనము తెలుసుకుందాము. నెక్స్ట్ శ్లోకం కూడా దీని కంటిన్యూషనే. సాంఖ్యయోగంలోని 44వ శ్లోకము. భోగైశ్వర్య ప్రసక్తానాం తయా పహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఎవరైతే ఇలా భోగైశ్వర్యాల మీద ప్రసక్తానాం ఆశ కలిగి ఉంటారో, తయా పహృత చేతసాం దాని పట్ల అపహరించిన మనసుతో ఉంటారు. అంటే మనసు మొత్తం దాని మీదే ఉంటుంది. అప్పుడు వ్యవసాయాత్మిక బుద్ధి, వ్యవసాయాత్మిక బుద్ధి అంటే ఒక్క పాయింటెడ్ మీద ఉండే బుద్ధి అన్నమాట. సమాధౌ నవిధీయతి, ఆ వ్యవసాయాత్మిక బుద్ధి అనేది ఎప్పటికీ కలగదు అలాంటి వాళ్ళకి. ఎందుకు అనంటే ఎందుకంటే అల్టిమేట్ గా మనకి ఎవరైతే ఒక్క పాయింటెడ్ మీద ఉంటారు, ఒక్క పాయింట్ అంటే అల్టిమేట్ పాయింట్. అల్టిమేట్ పాయింట్ ఏంటి అని అంటే ఆ దేవుడి గురించి తెలుసుకోవాలి అని అనుకోవడం, ఆ దేవుడిని రీచ్ అవ్వాలి అని అనుకోవడం అన్నమాట. ఇది సింగిల్ పాయింటెడ్ గా ఉండడం. అలాంటి బుద్ధితో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అల్టిమేట్ గా వాళ్ళ మనస్సు అనేది ఫోకస్డ్ గా ఉంటుంది. ఫోకస్డ్ గా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ కూడా ఏవి కావాలో అది ఆటోమేటిక్ గా వచ్చేస్తుంటాయి. కానీ ఇక్కడ ఆ వ్యవసాయాత్మక బుద్ధితో ఉండడం ఇంపార్టెంట్. అది ఎవరికి ఉండదు అని అంటే ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ వైపు వెళ్ళి ఏది సాధిస్తే నేను సుఖంగా ఉండగలుగుతాను, లేదా ఏది సాధిస్తే నాకు ఐశ్వర్యం వస్తుంది, భోగాలు వస్తాయి, లేదా నాకు స్వర్గం కలుగుతుంది అని నువ్వు అనుకుంటావు. ఇన్ని రకాలుగా అనుకున్నప్పుడు నీ బుద్ధి అనేది కూడా నువ్వు నీకు ఏది చేసినా కూడా అల్టిమేట్ గా ఆ పరమానందం అనేది లభించదు. నీకు ఎన్ని చేసినా కూడా పరమానందం అనేది లభించదన్నమాట. అది నువ్వు రియలైజ్ అయినప్పుడు నీ బుద్ధి ఆటోమేటిక్ గా ఒక్క పాయింట్ మీదనే ఉంటుంది. అది దేని మీద ఉంటుంది అని అంటే నీవు ఆ దేవుడికి సరెండర్ అయ్యి దానిని తెలుసుకోవడంలో ప్రయత్నిస్తూ దానిని రీచ్ అవ్వడానికే నువ్వు ఎప్పుడైతే నీ బుద్ధిని పెట్టుకుంటావో అప్పుడు నీ బుద్ధి అనేది ఒక్క పాయింటెడ్ గా ఉంటుంది. మిగిలిన విషయాలు నువ్వు ఏది సాధించాలనుకున్నా కూడా నీ బుద్ధి అనేది ఒక్క పాయింటెడ్ గా ఉండదు, అది రకరకాలుగా ఉంటుంది.
నువ్వు అనుకుంటావు, నేను ఆ పాయింట్ రీచ్ అవుతే నేను ఆనందంగా ఉంటాను అని అనుకుంటావు. నువ్వు అప్పుడు ఏం చేస్తావు? రకరకాలుగా ప్రయత్నిస్తావన్నమాట. ఎన్నో విధాలుగా నువ్వు ప్రయత్నిస్తావు. ఐశ్వర్యం పొందడం ద్వారా నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటావు, లేదా భోగాలు పొందడం ద్వారా నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటావు, లేదా స్వర్గాన్ని పొందడం ద్వారా నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటావు. కానీ ఏ విధంగా నువ్వు ప్రయత్నించినా కూడా నీకు అల్టిమేట్ హ్యాపీనెస్ అనేది ఉండదు. నువ్వు స్వర్గాన్ని పొందినా కూడా అది కొద్ది కాలం మటుకే ఉంటుంది. నువ్వు ఏవైతే మంచి పనులు చేస్తావో ఆ పుణ్యం ఉన్నంత వరకే నీకు అది ఉంటుంది. అది అయిపోయినాక మళ్ళీ నువ్వు నార్మల్ జీరోకి వచ్చేస్తావు అనమాట. సో అక్కడ కూడా నీకు ఆ అల్టిమేట్ హ్యాపీనెస్ అనేది ఉండదు అనేది చెప్తున్నారనమాట. నీకు ఆ అల్టిమేట్ హ్యాపీనెస్ ఉండాలి అని అంటే నువ్వు ఆ వ్యవసాయాత్మిక బుద్ధి ఒకటే పాయింటెడ్ గా ఉండే ఇంటలెక్ట్ తో నువ్వు ఉండాలి. అది ఏమిటి అంటే భగవంతుడే మనకి లక్ష్యంగా ఉండి దాని పట్ల నువ్వు స్థిరంగా ఉంటేనే నీకు ఆ బుద్ధి అనేది ఉంటుంది. అప్పుడు నీ మనస్సు అనేది నీ అధీనంలో ఉంటుంది. నీ మనస్సు కూడా ఫోకస్డ్ గా ఉంటుంది. మిగిలిన తక్కినవన్నీ కూడా నీకు ఆ సింగిల్ పాయింటెడ్ గా ఉండడానికి నీకు యూజ్ అవ్వదు. మనము ప్రయత్నించొచ్చు, రకరకాలుగా ప్రయత్నించొచ్చు, కానీ నువ్వు దానిని చేరుకోలేవన్నమాట. అల్టిమేట్ హ్యాపీనెస్ అనే దాని గురించి నువ్వు చేరుకోలేవు అనేది ఇక్కడ చెబుతున్నారనమాట. సో వ్యవసాయాత్మిక అవ్యవసాయాత్మిక బుద్ధి అనే దాని గురించి మనము ఈరోజు 41, 42, 43, 44 శ్లోకాలలో తెలుసుకున్నాము. సో ఈ 4 శ్లోకాలు మనము ఏమి నేర్చుకున్నామనేది మనం ఒకసారి బ్రీఫ్గా చెప్పుకుంటే, ముందుగా వ్యవసాయాత్మిక బుద్ధి అనే దాని గురించి చెప్పారు. అది ఏమిటి అని అంటే సింగిల్ పాయింటెడ్ గా మనము ఉండడం, మన ఇంటలెక్ట్ ని ఉండడం. అది ఉన్నప్పుడు ఒకటే దాని మీద మనం ఉండాలి. అది దేని మీద ఉండాలి అనే దాని గురించి కూడా చెప్తున్నా. అల్టిమేట్ థింగ్ ఏది అనేది దాని గురించి కూడా చెప్తున్నారనమాట ఇక్కడ. దేని మీద ఉండాలి సింగిల్ పాయింటెడ్ గా మన బుద్ధి అని అంటే ఆ భగవంతుడిని గురించి తెలుసుకోవడంలో, వారిని చేరుకోవడం మీదే మనకి ఉండాలి అనే దాని గురించి చెప్తున్నారు. అప్పుడే మనకు అల్టిమేట్ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎప్పుడైతే వన్ పాయింటెడ్ గా మన బుద్ధి ఉంటుందో బుద్ధికి కంప్లీట్ గా మనసు మీద కంట్రోల్ ఉంటుంది. అప్పుడు మనసు ఆటోమేటిక్ గా ఫోకస్డ్ గా ఉంటుంది అనే దాని గురించి మనం ఈ రోజు తెలుసుకున్నాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.